MD news స్వాగతం. నెల్లూరు జిల్లా ప్రజలకు మంచి చేయడానికి ఆ పార్టీలో కుదరదని తెలుసుకుని చంద్రబాబు నాయుడు వద్దనైతేనే ప్రజలకు మంచి చేయగలుగుతామని నాడు నేడు నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగిందని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షుడు నాబా వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో జరిగిన టీడీపీ పార్టీలో చేరిక కార్యక్రమంలో ఆయన మరియు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో పార్టీలో చేరిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎంపీ, ఎమ్మెల్యే గ్రామస్తులు హారతులు పట్టి శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యే పోలేరమ్మ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో బెల్లం వెంకయ్య నాయుడు, రామన్నపాలెం సర్పంచ్ కాకి శ్రీనివాసులు, రేగడి చిలుక గ్రామానికి చెందిన అకుల్ రెడ్డి ఎంపీ, ఎమ్మెల్యే చేతుల మీదుగా టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అదే గ్రామానికి అదేవిధంగా సుమారు రెండు వందల మంది కార్యకర్తలు వైఎస్సార్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పార్టీలో చేరిన నాయకులు పాత కొత్త తారతమ్యాలు లేకుండా అందరికీ సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని, నాయకులు తమ గ్రామాల్లో ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసం కృషి చేయాలని అన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నాయకులు పార్టీలో చేరినంత మాత్రాన నాయకులు కాలేరని, తమ గ్రామాల్లో ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించి ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందజేసి ప్రజలను ఆడుకున్నప్పుడే ఆదుకున్నప్పుడే నాయకులు అవుతారని, నాయకులు ఎవరూ కూడా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే ఉపేక్షించేది లేదని అన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ కూడా తప్పు జరగకూడదని, అవినీతి రహిత వివాద రహిత మండలంగా నాయకులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల టీడీపీ మండల అధ్యక్షుడు, మాజీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, చేముకుల వెంకయ్య, కొడవలూరు మండలం incharge Mangamuru Sriharireddy, Penna delta chairman Jatti Rajagopal Reddy, distribution committee chairman Chekka Madan, ఐదు మండలాల నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంచాయతీ సర్పంచ్ చౌ
మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ఆయన అనుభవంతో ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులున్నా ఏ సూపర్ సిక్స్ చెప్పాడో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. మీరేమన్నా అనుకుంటారేమో మనకేంది ఒక్క రూపాయి కూడా రాలేదని. ఖచ్చితంగా తల్లికి వందనం, అట్లే మన రైతులకి అన్నదాత సుఖీభవ మూడు విడతలుగా అది కూడా ఇవ్వబోతున్నారు. ఈ నెలలోనే ఈ రెండు కూడా జరగబోతున్నాయి. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత గ్యాస్ ఆల్రెడీ ఇస్తున్నారు. మీకు పెన్షన్ అనేది చాలా గొప్ప విషయం.
నాలుగు వేలు పెన్షన్, నాలుగు వేలు పెన్షన్ అంటే పెన్షన్ ఇచ్చే రోజు మనం పెన్షన్ ఇచ్చే దగ్గర కానీ చూస్తే వాళ్ళ మొహాల్లో ఆ సంతోషం. నాలుగు వేలు అది కూడా ఒకటో తేదీ ఖచ్చితంగా ఇస్తున్నారు. ఒకటో తేదీ కానీ సెలవు అయితే ఆ ముందు రోజే ఇస్తున్నారు, తర్వాత రోజు కాదు, ముందు రోజు. నిన్న మీరు చూసుంటారు ఆదివారం, సో శనివారం నాడే పెన్షన్ ఇచ్చేటట్టుగా ముందు ఒక రోజు ముందే ఇచ్చారు. ఇటువంటి ప్రభుత్వం మన అందరం ఉండడం, మేము ఇద్దరం దీంట్లో చేరడం, దీంట్లో మనం వీళ్ళ కింద ఇటువంటి ముఖ్యమంత్రి కింద మనం పనిచేయడం చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమాలు, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఇటువంటివన్నీ చూసే చాలా దగ్గరలో మన పార్టీకి చేరుతూ ఉన్నారు. నేను ఒక్కటే కోరుకునేది, చేరినోళ్ళు పొరపాటున మళ్ళీ కూడా రెండో ఆలోచనతో ఎలక్షన్ల ముందు మనమేదో చేరాము, మళ్ళీ మనకి ఆ పాత వాసనే బాగుంటది అని అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు ముందు తీసుకురండి, ఇబ్బంది పడద్దు. పడకుండా ఇదిగో మా సమస్య ఇది, సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా ఉండవు. ఏ పార్టీలోనైనా సమస్యలు ఉంటాయి. రెండు గ్రూపులు కలిసినప్పుడు తప్పకుండా సమస్యలు వస్తాయి కూడా. ఇటువంటి అన్నీ కూడా మనలో ఉంది. అది సర్దుకోపోవడమా, దాన్ని ఎట్ట పరిష్కారం చేసుకోవాలా, అది మనలో ఉంది. కూర్చోబెట్టి మనిషికి కావాల్సింది కొంచెం ఓపిక. ఆ ఓపిక అనేది మనం తెచ్చుకోవాలా. ఆ సమయము వచ్చినప్పుడు కొంచెం ఆలోచించుకొని మనం ఓపికగా ఆలోచించుకుంటే మనం చేసే తప్పు ఇది రైటు అనేది మనకే ఆ ఆలోచన కలగద్దు. సో మీ అందరూ కూడా రెండు పార్టీలు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చారు. వచ్చినప్పుడు నాకు తెలిసి బెల్లం వెంకయ్య గారు ఊరు వదిలిపెట్టి ఎక్కడనో దంతేవాడ, మీకు అందరికి తెలియదు ఆ దంతేవాడ అనేది. ఈ మామూలు మనిషి పనిచేసే ఊరు కాదది, మామూలు మనిషి పని చేయలేరు. అటువంటి దగ్గర పోయి కష్టపడి ఆడ పనిచేస్తున్నాడు. ఆ రూపాయి తీసుకొచ్చి మీ గ్రామాల్లో మళ్ళీ పెడుతున్నాడు. ఇవన్నీ కూడా మీకు తెలియాలా. ఎందుకంటే నాకు ఈయన ఈ రోజు కాదు, పార్టీ పక్కన పెట్టండి, నాకు ఎప్పటి నుంచో వెంకయ్య గారు తెలుసు.
ఇక్కడ మనకి బెల్లం వెంకన్న, వెంకటేశ్వర నాయుడన్న కలిపి ఏర్పాటు చేసి కమ్మపాలెంలో గ్రామస్తులు, వైఎస్ఆర్సీపీ నాయకులు మొత్తం ఇక్కడ చేరే కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అన్ని మండల అధ్యక్షులకి, అదేవిధంగా టీసీ మండల ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పేదల కాన్సెప్ట్ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో పేదలకి చేరాలా అనే కాన్సెప్ట్ తో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరూ వాళ్ళిద్దరూ కలిసి ఏర్పరిచిన ఈ పార్టీలో మనమందరము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అటువంటి పార్టీలో ఈ రోజు సీఎం గారి విధి విధానాలు నచ్చి, అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాన్సెప్ట్ నచ్చి ఈ పార్టీలో వచ్చి చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ, నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులున్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెజ్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ చాలా మంది. అవన్నీ ఎన్నో మీకు ఇది కష్టం అనిపించినా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఉండి ఈ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నా జరుగుతుంది. కాబట్టి కొడవలూరు మండల నాయకులకు అందరికీ చెప్తున్నాను నేను, తర్వాత మీరు బాధపడద్దు, ఇప్పుడే చెప్పేస్తున్నాను, ఎవరు గాని ఒక తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఏ పార్టీ అని కూడా చూడనని చెప్పి నేను ఇప్పటి వరకే ఎన్నోసార్లు నుంచి చెప్తున్నాను. అది ఈ రోజు ఈ మండల నాయకులకు కూడా ఎవరైతే తెలుగుదేశం అభివృద్ధి సంక్షేమం చూసి ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను చూసి చేరుతున్నారో, అదే విధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాటిచ్చామో, అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడు, నాయకుడనే కాదు, ఏ గ్రామంలో కూడా ఇది వరకు మీకు అందరికీ తెలుసు, మేబీ కోవూరు నియోజకవర్గంలో నలుగురు నాయకులు రాజ్యమేలారు. అంతకన్నా ప్రజలు గాని, లోకల్ లీడర్స్ గాని, సర్పంచ్లు గాని, ఎంపీటీసీలు గాని, జడ్పీటీసీలకు గాని, అదేవిధంగా కనీసం మున్సిపల్ చైర్మన్ గాని ఎటువంటి పవర్ లేదు. ఈ రోజు నేను ప్రతి గ్రామ స్థాయి నాయకుడికి పవర్ ఇస్తున్నాను. ఏ రకంగా పవర్ అంటే, నీ గ్రామంలో, నీ హ్యాబిటేషన్ లో, నీ దగ్గర ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చూడాలని చెప్పి, అధిక ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, చదువురాని ప్రజలున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆధార్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళకి పెన్షన్ కావాలన్నా, ఇలాంటివన్నీ చూసేవాడే నాయకుడు అని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఏ గ్రామంలో నాయకుడైతే ఇవన్నీ చూసి అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు అక్కడ దాకా తీసుకెళ్లి అవి ఎన్రోల్ చేపించి మన ప్రభుత్వం పేదల కాన్సెప్ట్ తో ఎన్ని మనకి ఎన్ని లబ్ధిదారు పథకాలు ఎన్ని ఇస్తుందో అవన్నీ కూడా పేదలకి చేరేటట్టు చూడాలని ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఏ నాయకుడు కూడా ప్రజల్ని కష్టపెట్టకూడదు. కష్టపెట్టిన రోజు అతను నాయకుడే కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ కూడా ప్రజల కోసం పాటుపడాలని, వాళ్ళ కోసం నాయకులుగా మీరందరూ మిగిలిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ గ్రామంలో ఇందాక బెల్ల వెంకన్న గారు చెప్పారు, ఇక్కడ శ్మశానం అవసరమని చెప్పి దాన్ని త్వరగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించి దాన్ని తప్పకుండా క్లియర్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదొక్కటే కాదు, నన్ను నన్ను నమ్మి నాతో కలిసి నడిచిన ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి న్యాయం జరుగుతుందని, కొత్త పాత కలయికలతో పార్టీ ముందుకెళ్లాలని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి పాత నాయకులు కొత్తగా చేర్చుకున్నామని చెప్పి మీరు బాధపడబడలేదు, కొత్తగా నాయకులు చేరిన వాళ్ళు బాధపడబడలేదు. ఎందుకంటే మీ సొంతానికి మీరు నాయకులు కాదు, మీరు ప్రజల కోసం నాయకులు. మీకేముంది, కొత్త అయితే ఉంది, పాత అయితే ఉంది, ప్రజలకు పనిచేయడానికి మీరు నాయకులు అయ్యారు. సో కలిసి పనిచేయడం, వాళ్ళు ప్రజల కోసం చేస్తున్నారు, మీరు ప్రజల కోసం చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో పెద్ద తారతమ్యం ఏం లేదు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల కోసం పనిచేసి ఈ కొడవలూరు మండలానికి ఇది వరకున్న చెడ్డ పేరు పోగొట్టాలని, అవినీతి రహిత, వివాద రహిత కొడవలూరు మండలంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని నాప వెంకటేశ్వర నాయుడు అన్నని, అలాగే వెంకన్నని, అదేవిధంగా కొడవలూరు మండల నాయకులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.